ఇదివరకు ఎట్లుండేదంటే గత కొద్ది సంవత్సరాలుగా చూసినట్లయితే సో గవర్నమెంట్ నోటిఫికేషన్సే ఉండవు కాబట్టి ఎందుకు ఏ సాఫ్ట్వేర్ జాబ్లో సెటిల్ అయిపోదాం, లేకపోతే మరో జాబ్కి ట్రై చేద్దాం అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. సో ఈ గవర్నమెంట్ అనేటువంటిది ఒక హోప్ ఇచ్చింది, లేదు ఈసారి మనం కూడా కంపీట్ అవ్వచ్చు, నోటిఫికేషన్స్ అనేటువంటివి వెను వెంటనే వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయనేటువంటి నమ్మకం ఏర్పడిన ప్రస్తుత తరుణంలో స్టూడెంట్స్ ఎంతవరకు బిలీవ్ చేసి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వచ్చి ఇక్కడ ప్రిపేర్ అయ్యేటువంటి దానికి అవకాశం ఉంటుంది? అట్ the same time వారికి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి సార్?
ఇప్పుడు ఈ గ్రూప్ వన్ ప్రిపరేషన్ అనేది కంపల్సరీగా మీరు మొదలు పెట్టడం మంచిది. ఎందుకంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్ నోటిఫికేషన్కి అనుగుణంగా కోర్టు కేసుల కారణంగానో ఏదో రకంగా పోస్ట్పోన్ అవుతూ ఉండడం అనేది చూసాం. కానీ ఇప్పుడు కంప్లీట్ చేసినటువంటి గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఈ కోర్టు కేసులన్నింటినీ అధిగమించి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో కాబట్టి ఇక ఒక కాన్ఫిడెన్స్ అయితే నిరుద్యోగుల్లో వచ్చింది ఇక ఈ కమిషన్ పట్ల. కాబట్టి ఆ కమిషన్ ఒక క్యాలెండర్ కూడా ఇచ్చేస్తే రాబోయే ప్రతి వన్ ఇయర్కి సంబంధించి ఎటువంటి పోస్టులు రిక్రూట్మెంట్ చేస్తారు అనేటటువంటి ఒక క్యాలెండర్ ఇచ్చేయాలి. అలాగే ప్రతి సంవత్సరం స్టార్ట్ ఇయర్ స్టార్ట్ కాకముందే నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి క్యాలెండర్ కూడా ఇవ్వాలి. ఎలా అయితే యూపీఎస్సీ ఇస్తుందో ఆ విధంగా మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్ నాటికల్లా నెక్స్ట్ క్యాలెండర్ ఇయర్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ క్యాలెండర్ ఇవ్వాలి. అప్పుడు అభ్యర్థుల్లో ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ప్రిపరేషన్ అవ్వడానికి అవకాశాలు పెరుగుతాయి. అండ్ ఆల్టర్నేటివ్గా ఇంకో కెరియర్ చూసుకుందాం అనేటటువంటి అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఆ పర్స్పెక్టివ్లో కమిషన్ చేయాల్సినటువంటిది ఈ క్యాలెండర్ ఇస్తూ దాని ప్రకారమే రిక్రూట్మెంట్లు కంప్లీట్ చేయడం. కోర్టు కేసులు ఉంటాయి, ఆ కోర్టు కేసులు ఒక పక్క నిర్వహించబడుతూ ఉండాలి. అండ్ కమిషన్ ఒక ఇండిపెండెంట్ బాడీ కాబట్టి ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్కి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. యూపీఎస్సీ ఎలా అయితే నిర్వహిస్తుందో, యూపీఎస్సీ నిర్వహించేటటువంటి ఎగ్జామ్స్ మీద కూడా ఎవ్రీ ఇయర్ ఏదో కేసు నడుస్తూనే ఉంటుంది. బట్ యూపీఎస్సీ కేసులు కేసులే, రిక్రూట్మెంట్ రిక్రూట్మెంటే. అపాయింట్మెంట్లు వచ్చే నాటికి గవర్నమెంట్ చూసుకునేటటువంటి విషయం. అపాయింట్మెంట్ అనేది గవర్నమెంట్కి సంబంధించి, రిక్రూట్మెంట్ అనేది కమిషన్కి సంబంధించింది. కాబట్టి ఆ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఇవి subject to the final appointment అనేది final judgement of the Supreme Court or High Court, A court అయితే ఆ కోర్టులో. సో కేసుల్ని రిక్రూట్మెంట్ని ఈ రెండింటిని సపరేట్గా చూడాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట.